ఆయన గులాబీ పార్టీలో యువనేత, దూకుడు తత్వం, మంచి వాగ్దడితో అందరినీ ఆకట్టుకుంటున్నారు. దీంతో పార్టీ అధినేత కేసీఆర్ ప్రోత్సహించారు. హుజురాబాద్ ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. ఈటలకు వ్యతిరేకంగా ప్రోత్సహించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచిన కౌశిక్ రెడ్డి దూకుడు తత్వంతో ఒకవైపు పార్టీకి ప్లస్ పాయింట్గా కనిపించగా, మరోవైపు నిగ్రహం కోల్పోయి ఆవేశం ఆపుకోలేక తన అనైతిక వాచలత్వం ప్రదర్శిస్తూ మైనస్గా మారారట. నోరు అదుపు తప్పిన మాటలతో బీఆర్ఎస్ ఇమేజ్ని డ్యామేజ్ చేస్తున్న కౌశిక్ రెడ్డిని కళ్ళెం ఎలా వెయ్యాలని గులాబీ పెద్దలు ఆలోచిస్తున్నారట. అది నిజమేనా?
ఒక్కో సమయంలో ఒక్కో రాజకీయ అస్త్రాన్ని వినియోగించడంలో గులాబీ బాస్ దిట్ట. హుజూరాబాద్ నియోజకవర్గంలో ఈటెల రాజేందర్పై కేసీఆర్ ప్రయోగించిన అస్త్రమే కౌశిక్ రెడ్డి. ఈటెల పార్టీ నుంచి బయటికి వెళ్లటంతో ఈటెలకు వ్యతిరేకంగా పార్టీ పెద్దలు క్రమంగా పాడి కౌశిక్ రెడ్డిని ప్రోత్సహించారు. ఏకంగా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవి ఇచ్చినా దానికి ఆమోదం లభించలేదు. దీంతో అది వివాదాస్పదమై అప్పటి మహిళా గవర్నర్ తమిళిసైతో వివాదం ఏర్పడింది. చివరికి మరో అవకాశంగా కౌశిక్ రెడ్డికి ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీనిచ్చారు కేసీఆర్. అంతటితో ఆగకుండా ప్రభుత్వ విప్ పదవి ఇచ్చి ప్రోత్సహించారు. దీంతో హుజూరాబాద్ నియోజకవర్గంలో ఎందరో బీఆర్ఎస్ సీనియర్లు ఉన్నా పాడి కౌశిక్ రెడ్డి తిరుగులేని నేతగా తయారయ్యారు. మరి కౌశిక్ రెడ్డి స్థాయి పెరుగుతున్న దశలో తన అసలు స్థాయి ఇదేనని స్వయంగా నిరూపించుకుంటున్నారా అనే చర్చ బయలుదేరింది. కాంగ్రెస్లో మొదటి నుంచి దూకుడుగా ఉండే పాడి కౌశిక్ రెడ్డి రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్ కాగానే ఆ పార్టీకి రాజీనామా చేసి గులాబీ తీర్థం పుచ్చుకున్నారు. అప్పటినుంచి తనకున్న పరిచయాలతో దూసుకుపోయే తత్వంతో పార్టీలో యువనేతగా ఎదిగారు. కౌశిక్ రెడ్డి తండ్రి సాయిరెడ్డి కేసీఆర్కు సన్నిహితుడు కావడంతో గులాబీ బాస్ కౌశిక్ రెడ్డికి అనేక అవకాశాలు కల్పించారు. అయితే కౌశిక్ రెడ్డి దూకుడు తత్వం తొలుత గులాబీ పార్టీకి ప్లస్గా మారిన సందర్భాలు ఉన్నప్పటికీ కొంతకాలంగా మైనస్గా మారుతున్నాయా అన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో హుజూరాబాద్ నియోజకవర్గం నుంచి పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అప్పటినుంచి పార్టీలో తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. ప్రతిపక్ష హోదాలో ప్రభుత్వాన్ని అటాక్ చేసే విషయంలో పార్టీ పెద్దల సూచనలతో అటాక్ చేస్తున్నారు. అటు అసెంబ్లీలో మాత్రమే గాక బయట కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తున్నారు. ఈ క్రమంలో పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలకు చీరలు, గాజులు పంపుతానని వివాదాస్పద వ్యాఖ్యలు చేయటం ఇప్పుడు దుమారం రేపుతోంది. అరికపూడి గాంధీ బీఆర్ఎస్ కోటాలో పీఏసీ చైర్మన్ పదవి తీసుకోవటాన్ని ఆ పార్టీ నేతలు ప్రశ్నిస్తున్నారు. దానికి కొనసాగింపుగా కౌశిక్ రెడ్డి అరికపూడి గాంధీపై వ్యక్తిగతంగా మాటల దాడి చేశారు. దీంతో అరికపూడి ఆయన అనుచరులు కౌశిక్ రెడ్డి నివాసంపై దాడి చేసి ఇంటి అద్దాలు ధ్వంసం చేసే వరకు పరిస్థితి వెళ్లింది. ఆ తర్వాత పరస్పర అరెస్టులు, కేసుల వరకు దారితీసింది. ఇక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అమెరికాలో ఉండటంతో సీనియర్ నేత హరీష్ రావు రంగంలోకి దిగి కౌశిక్ రెడ్డికి మద్దతుగా పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ కార్యకర్తలతో సైబరాబాద్ కమిషనరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా తలెత్తిన పరిణామాలు వారిని అరెస్టు చేసి హైదరాబాద్కు దూరంగా వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్లకు తరలించారు.
కౌశిక్ రెడ్డి, అరికపూడి గాంధీ మధ్య జరిగిన దూషణల పర్వంతో రాజకీయం హీటెక్కింది. గాంధీకి మద్దతుగా పార్టీ మారని ఎమ్మెల్యేలు, ఇతర కాంగ్రెస్ నేతలు రావటం రచ్చకు దారితీసింది. తాను బీఆర్ఎస్లోనే ఉన్నానని చెప్పుకుంటున్న గాంధీ ఇంటికి వెళ్లి పార్టీ కండువా కప్పి జెండా ఎగురవేద్దామని బీఆర్ఎస్ చేసిన ప్రయత్నం హౌస్ అరెస్టులకు దారితీసింది. దీంతో తెలంగాణ వ్యాప్తంగా పదుల మంది ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, పార్టీ కార్యకర్తల్ని జిల్లాల్లో, గ్రామాల్లో పోలీసులు నిర్బంధంలోకి తీసుకున్నారు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా జాగ్రత్త పడ్డారు. ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం గులాబీ పార్టీ ఆంధ్ర, తెలంగాణ ప్రాంతీయ భావనలు పెచ్చరిల్లకుండా అనుకున్న ఫలితం సాధించింది. రాష్ట్ర ఏర్పాటు తర్వాత కూడా ఎలాంటి పొరపచ్చాలు లేకుండా పదేళ్లు ప్రభుత్వం నడిపారు. ఈ క్రమంలో ప్రస్తుత ఎపిసోడ్లో గాంధీ ఆంధ్రాలోని కృష్ణా జిల్లా నుంచి వలస వచ్చిన వ్యక్తిగా పేర్కొనడంతో మళ్లీ ప్రాంతీయ భవనాలు తెరపైకి వచ్చాయి. తమకు పెద్ద ఎత్తున ఓట్లు వేసి మద్దతుగా నిలిచిన సెటిలర్లకు బీఆర్ఎస్ ద్రోహం చేస్తుందని కాంగ్రెస్ పార్టీ ఎదురుదాడి చేస్తోంది. దానికి ప్రతిగా కౌశిక్ రెడ్డి మాట్లాడిన మాటల తీవ్రతను తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నారు గులాబీ నేతలు. తమకు అన్ని ప్రాంతాల వారు సమానమేనని చెప్పుకొస్తున్నారు. గ్రేటర్లో తమకున్న ఆదరణ ఓర్వలేకనే కాంగ్రెస్ నేతలు ప్రాంతీయ వాదనను ఆంధ్ర, తెలంగాణ అనే అంశాన్ని రెచ్చగొడుతున్నారని అంటున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణలో కాంగ్రెస్, ఆంధ్రాలో టీడీపీ గెలవడంతో పాత టీఆర్ఎస్ వ్యతిరేక శక్తులు ఏకమై దెబ్బతీసే కుట్ర చేస్తున్నాయని బీఆర్ఎస్ భావిస్తోంది. అందుకే ప్రత్యక్షంగా, పరోక్షంగా మళ్లీ తెలంగాణ వాదాన్ని తెరపైకి తేవాలని ప్రయత్నం చేస్తున్నారు. తమిళనాడు ద్రవిడవాదం, మహారాష్ట్రకు మరాఠావాదంలాగా తెలంగాణ రాష్ట్రానికి ఎప్పుడూ తెలంగాణవాదమే శ్రీరామరక్ష అని ఉద్యమకారులు అంటున్నారు. అది లేకపోవడంతోనే ఇతర ప్రాంతీయులు తమపై రాజకీయ పెత్తనం చెలాయిస్తున్నారని మండిపడుతున్నారు. మొత్తానికి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో, అంతకుముందు బల్దియా ఎన్నికల్లో సెటిలర్లు టీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా నిలిచారు. ఇలాంటి సందర్భంలో బీఆర్ఎస్ తన ఓటు బ్యాంకును కోల్పోకుండా జాగ్రత్త పడుతోంది. కౌశిక్ రెడ్డి లాంటి వారు మరింత కఠినంగా మాట్లాడకుండా తగు సూచనలు చేస్తున్నట్లు సమాచారం. దూకుడుగల నేతలు కొన్ని సందర్భాల్లో అవసరమే అయినా పార్టీకి ఇబ్బందులు సృష్టించే నేతలను ప్రోత్సహించరాదని కౌశిక్ రెడ్డి లాంటి నాయకుల దుందుడుకు మాటలతో పలు వర్గాల ప్రజలు మానసికంగా క్షోభకు గురయ్యారన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మరి కౌశిక్ రెడ్డి ఇకనైనా తన పొరపాటు గ్రహిస్తారా? పొరపాటు గ్రహించేలా గులాబీ నేతలు వ్యవహరిస్తారా? వేచి చూద్దాం.